భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో కోతుల బీభత్సం అంతా ఇంతా కాదు. బయటకు అడుగు పెట్టాలంటే చాలు జనం జంకుతున్నారు. పట్టణంలోని శాంతినగర్లో శనివారం ఉదయం కోతుల దాడితో ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. ఎన్నిసార్లు అధికారులకు ప్రజా ప్రతినిధులకు చెప్పినా కూడా పట్టించుకునే నాదుడే కరువయ్యారంటున్న శాంతినగర్ కాలనీ వాసులతో మా ప్రతినిధి రణధీర్ ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to R B news. నేను మీ రణధీర్ వెంగళ. ఓకే, భూపాలపల్లి జిల్లా వ్యాప్తంగానైతే కోతుల బెడద అంతా ఇంత కాదు. బయటికి వెళ్ళాలంటే ప్రజలు జంకుతున్న పరిస్థితి. పిల్లల్ని బయటికి వదిలేద్దామంటే కూడా నిజంగా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని శాంతినగర్ కాలనీలో అయితే నిజంగా ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో ముగ్గు వేస్తున్న ఒక మహిళను కోతులు మీద పడి దాడి చేశాయి. మహిళ ఇబ్బందులు పడుతుంది. ఆ యొక్క శాంతినగర్ గ్రామంలోనైతే మనం ఉన్నాం. ప్రజెంట్ మనతో పాటు కొంతమంది కాలనీ వాసులు ఉన్నారు, గాయపడ్డ మహిళ కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
ఒక కోతుల బెడద మీ కాలనీలో విపరీతంగా ఉంది. ఈరోజు మీ మీద దాడి చేసిందని కూడా తెలుస్తుంది.
ఎనిమిది గంటలకే ముగ్గేస్తా అంటే ఊరికా చూసినా కానీ ఎక్కడ లేవు లే లేవని నేను అంగవాడి ముగ్గేస్తాను. ఎనిమిది గంటలకే ఉరికొచ్చి రెండు కోతులు కబడ్డాయి, కరిచినాయి. ఆ రేకులు కూడా పలుగుతున్నాయి, చెత్త విని ఉంటున్నాయి, ఇండ్ల విని ఉంటున్నాయి, గోడల విని ఉంటున్నాయి. బయటికి వెళ్ళాలంటే భయం అవుతుంది, బాగా భయం అవుతుంది. చిన్న పిల్లలు కోతులు మందల మందలకే వస్తున్నాయి. ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఎవ్వరు అటు గుంట పోతలేరు, పట్టించుకుంటలేరు. ఏ ఇళ్ళకారు కానీ ఎవ్వరు కానీ అస్సలు పట్టించుకుంటలేరు.
అంటే మీరు ఇక్కడ అధికారులకు కానీ ఇక్కడ ఉన్న కౌన్సిలర్ కానీ ఎవరికైనా చెప్పిలా?
ఇదివరకు ఎవరికి చెప్పలే, వాళ్ళకి కనబడతలే, వాళ్ళు చూస్తలేరా? కో మా ఇంటనే ఇద్దరు మనుషులు కరిచినాయి, మరి ఎవ్వరు పట్టించుకుంటలేరు.
ఎన్ని రోజుల నుంచి ఉంది ఈ సమస్య మీకు?
పది రోజులు అవుతుంది. ఇవాళ నాకు ఎనిమిది గంటలకు కరిచినాయి.
చెప్పండి, మీ మీ కాలనీలో అయితే కోతుల బెడద అంతా ఇంత కదని కూడా కనబడుతూ ఉంది. ఎట్లా ఉందమ్మా ఇక్కడ పరిస్థితి?
చాలా దారుణంగా ఉన్నది. నైట్లో కూడా ఇంటి మీద ఉండి రేకులు ఇట్లా బట్టి ఊపితే మొత్తం అవి లూజ్ అయ్యి ఆల్రెడీ ఒక రేకు కింద పడిపోయింది. కోతులను మాత్రం పట్టించుకోవాలి. ఇప్పుడు గెలిచిన నాయకుడు తీసుకుపోవాలి. కౌన్సిలర్లకు కూడా మేము చాలాసార్లు రిపోర్ట్ చేసినాం కానీ ఎవరు రాలేదు మా వాడకి. అక్కడక్కడ పట్టిరట కానీ ఈ వాడకైతే రాలే,
ఇప్పటి వరకు మీ ఊర్లోకి ఎవరు వచ్చి బోన్లు వేసి పట్టలేకపోతున్నారు.
పట్టలే పట్టలే. శాంతి నగర్ అంటేనే ఎవరు పట్టించుకోరు. ఇది మాత్రం ఎప్పటి నుండో ఉన్నది.
సో ఇదే విషయానికి సంబంధించి మనతో పాటు కొంతమంది అయితే మహిళలు ఉన్నారు. అమ్మ మీరు చెప్పండి, ఇక్కడ మీ కాలనీలో సమస్యలు ఎలా ఉన్నాయి?
బాగా దారుణంగా ఉన్నాయి. రే కోతులు చేయబట్టి చెట్లను కూడా నరుక్కుంటున్నాం, రేకులు నాశనమైనాయి. వర్షాకాలం వస్తే ఇప్పుడు మొత్తం కురిసేటట్టు ఉన్నాయి. ఈ జంగేడు కాసినపల్లి అవన్నీ పట్టిండ్లు మళ్ళీ వదిలిపెట్టిర్రు. మాకు మస్తు ఇబ్బంది అవుతుంది. పిల్లలు బయటికి వెళ్ళాలన్నా భయం అవుతుంది. పెద్ద మనుషులు ఏమైనా కూర్చుంటే మీదికే ఉరికొస్తున్నాయి. గాయాలైనాయి, హాస్పిటల్ పాలవుతున్నాం. ఆ వీటిని పట్టించుకోవాలి అధికారులు అందరూ.
ఇదే కోతుల బెడద గురించి కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో అడుగుదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ మీ శాంతినగర్లో అయితే నిజంగా కోతుల బీభత్సం అయితే కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది, ఎట్లా చూడొచ్చు అన్నది?
కోతులు అంటే చెప్పుకునే పరిస్థితి లేదండి. ఎందుకంటే ప్రతిరోజు మహిళలు వాళ్ళకి సంబంధించిన ఏదో పనుల మీద వాళ్ళు నిద్రలేచుడితోటి బట్టలు పిండుకుంటూ కావచ్చు, బోళ్ళు తోముకుంటూ కావచ్చు, ఏదైనా ఇంట్లో వాళ్ళకి సంబంధించిన ఏదైనా పనులు చేసుకుంటూ ఉన్న సమయంలో ప్రతి ఒక్క ఇంటికి దాదాపు ఒక పది ఇరవై కోతులకు ఎక్కువనే ఉండి వాళ్ళ మీద దాడి చేసి ఇవాళ పొద్దున్నే అమ్మ మన బండారి రాజమ్మ అనే ఆ మహిళ మీద ఎనిమిది గంటల ప్రాంతంలో గుంపు గుంపే వచ్చి ఎగబడి విపరీతమైన ఎక్కడ పడితే అక్కడనే గాయపరిచి ఆమెను తీవ్రంగా గాయపరచడం జరిగింది. మరి దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ కాలనీ మొత్తం ఈ బ్లాస్ట్ తోటే మేము ఇండ్లని కూలిపోయి నరక యాతన అనుభవిస్తున్నామంటే దానికి తోడు ఈ కోతులు కూడా విపరీతమైన ఈ కాలనీ మీద మొత్తం ఎగబడి బయటికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే లేని పరిస్థితుల ప్రతి ఒక్క మహిళలు కావచ్చు, మా మగవాళ్ళు కూడా ఆ కోతలకు భయపడి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళే వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాం. ఇక గవర్నమెంట్ తరఫున నగర పంచాయతీ వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యే తరఫున ఎవరైనా గవర్నమెంట్ సిబ్బంది వచ్చి ఈ కోతుల బారి నుంచి శాంతినగర్ ప్రజలను కాపాడతారని చెప్పని మేము కోరుకుంటున్నాం. మరి వివిధ గ్రామాలల్లో ఇప్పటికే కొన్ని గ్రామాలలో పట్టుడు జరిగింది, ఆ కోతల బారి నుంచి కాపాడు జరిగింది. మా కాలనీ కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ అధికారులు వచ్చి ఈ కోతులను పట్టి ఎక్కడైనా వదిలేసి మమ్మల్ని రక్షిస్తారని చెప్పని గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ వాళ్ళని వేడుకుంటున్నాం.
Thank you thank you so much అన్న. సో ఏది ఏమైనా కూడా అంటే శాంతినగర్ గ్రామంలోనైతే ఈ యొక్క కాలనీలోనైతే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఇక మహిళలంతా కూడా బయటికి రావాలన్నా కూడా ఏదైనా పని చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొని భయంతో పనులను చేసుకోవాల్సిన పరిస్థితి దాపరిచిందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పక్కనున్న జంగేడు, కాసింపల్లి ఇలాంటి ప్రాంతంలో కూడా కోతులను పట్టడం జరిగిందని, అయినా కూడా పక్కనున్న శాంతినగర్ కాలనీని కూడా పట్టించుకోవడం మా యొక్క దురదృష్టకరంగా భావిస్తున్నట్లు కూడా వారు వెల్లడించారు. దీనికి సంబంధించి మనకు ఈ కోతుల బెడద వలనైతే రేకులు ప పగిలిపోయిన పరిస్థితి కనబడుతుందని, ఈ యొక్క ఈ యొక్క ఇల్లే కాదు ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఈ యొక్క రేకులు సైతం పలిగిపోయిన పరిస్థితి దాపరించిందని కూడా వారు చెప్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత భూపాలపల్లి మున్సిపాలిటీ అధికారులే కానివ్వండి, ప్రజాప్రతినిధి కానివ్వండి, కౌన్సిలే కానివ్వండి, దీనిపైన నిఘా ఉంచి ఈ యొక్క కోతులను పట్టించి వనంలో వదలాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి శాంతినగర్ కాలనీ వాసులు చెప్తున్నారు. శాంతినగర్లో ఈ యొక్క ఓపెన్ కాస్ట్తోనే ఇబ్బంది పడుతున్నామంటే కూడా ఈ కోతుల బెడద వచ్చిందని కూడా సంబంధిత ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపాలిటీ యాజమాన్యం కానివ్వండి, అధికారులు కానివ్వండి చొరవ తీసుకొని కోతులను పట్టుకొని వాటిని వనంలోకి వదలాలని కూడా మరొకసారి చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకొని వారికి రక్షణగా నిలవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. మన పర్సన్ మధుతో రణధీర్, ఆర్బీ న్యూస్, భూపాలపల్లి.